హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్, మీరు ఆలోచిస్తున్న పర్సన్, మీకు ఇష్టమైన వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా, బ్లాక్డ్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Seven of వ్యాండ్స్కి clarify, six of స్వర్డ్కి clarify. Okay, me person ప్రస్తుతానికి మీ మధ్య మిస్అండర్స్టాండింగ్ జరిగినా, గొడవ గొడవలు జరిగినా, మిస్అండర్స్టాండింగ్ జరిగినా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది స్ట్రాంగ్గానే ఉంది. కానీ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య జరిగిన ఏమన్నా గొడవలు జరిగి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ జరిగి ఉండొచ్చు, మీ దగ్గరకు వస్తున్న ప్రాబ్లం వస్తుందన్న వాళ్ళకి భయమైనా అయ్యి ఉండొచ్చు. సంథింగ్ వాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళు ఏదో వాళ్ళే కరెక్ట్ అనుకుంటున్నారు. ఆర్గ్యుమెంట్లో కానీ, అనుమానాల్లో కానీ, గొడవల్లో కానీ వాళ్ళే కరెక్ట్ అనుకు అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడైతే వాళ్ళు ఏంటంటే నేనే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్, లేదా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉండుండొచ్చు. ఈ గొడవలకి మీకు సమాధానం చెప్పకుండా ఇప్పుడు ప్రస్తుతానికి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారండి. తప్పించుకోవడానికి ఉన్నారు. బట్ న్యూ బిగినింగ్ కోసం మళ్ళీ నిదానంగా కలుపుకోవడం కోసం చూస్తున్నారు. ప్రజెంట్ అయితే కొంచెం భయంలో సైలెన్స్గా ఉందాము అనేసి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. మీ మీద హానెస్ట్ లవ్ అయితే హానెస్ట్గానే ఉంది. మనసులో అయితే రిలేషన్ కావాలి అని బలంగానే కోరుకుంటున్నారు. కానీ సిచ్యువేషన్ ఏంటంటే అంతా వాళ్ళు కంట్రోల్లోనే పెట్టుకున్నారు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్లే మీ పర్సన్ మౌనానికి, మీ పర్సన్ సైలెంట్కి కారణం. సో ఏంటంటే ఈ పర్సన్కి మళ్ళీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఇదే ప్రాబ్లం వస్తుందేమో, నేను ఏమైనా ఫేస్ చేయాలేమో, ఇలాంటివి కూడా ఉన్నాయి మీకు కానీ మీ పర్సన్ కానీ. మీ పర్సన్ యాక్సెప్ట్ చేయాలంటే మీకు కూడా అలాగే అనిపిస్తుంది, పదే పదే బాధపడాలేమో అని మీకు కూడా అనిపిస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకేం ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నారు. మీరు కమిట్మెంట్ అడిగితే కమిట్మెంట్ ఇవ్వకుండా జారుకున్నారు. అంటే పేరెంట్స్ ఒప్పుకోరు అని ఇలా కమిట్మెంట్ ఇవ్వాలని వాళ్ళకి అనిపించినా అంత డేర్ వాళ్ళు చేయట్లేదు. మ్యారీడ్ వాళ్ళైనా సరే గొడవల్లో వాళ్ళే కరెక్ట్ అనుకోవడం కానీ, మళ్ళీ మళ్ళీ నేను అంటే మళ్ళీ ఇలాగే ప్రాబ్లం వస్తే నేను మళ్ళీ ఫేస్ చేయలేను అనుకోవడం కానీ, మళ్ళీ మిమ్మల్ని నమ్మలేకపోవడం కానీ, గొడవల వల్ల కొంచెం వాళ్ళే కరెక్ట్ అనుకునే బిహేవియర్లో ఉండడం కానీ, ఈగో యాటిట్యూడ్ ఉండడం కానీ, సో మిమ్మల్ని డామినేట్ చేసే నేచర్ ఎక్కువగా ఉంది. సో వదులుకునే ఉద్దేశం లేదు, ప్రస్ వదులుకోవాలనుకోవట్లేదు, కానీ ప్రస్తుతానికైతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. ఓవర్ థింక్ ఉందండి, ఓవర్ థింక్ ఉంది, కొంచెం ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. మాట్లాడుకోకపోవడం వల్ల కూడా కొంచెం గొడవలు రేజ్ అయి ఉంటాయి. చిన్నవి కానీ పెద్దవి కానీ ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. కలుస్తామనే హోప్ ఉంది, కానీ మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు వాళ్ళు కూడా. రిలేషన్ ఎక్కడికి పోనీయకూడదు అనేది మీ పర్సన్కి ఉంది. సో ఏదేమైనా ఈ సిచ్యువేషన్స్ మీ మధ్య జరిగింది గొడవలు గొడవలు మిస్అండర్స్టాండింగ్, సడన్గా సపరేషన్, నో కాంటాక్ట్లోకి జరిగిపోయింది. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరం దూరంగా ఉంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా ఇంట్లో తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు. సో మిస్అండర్స్టాండింగ్ కానీ గొడవలు కానీ, అలాగే లవర్స్ అయినా మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నా కూడా. సో ఇక్కడ ఏంటి అంటే ఇద్దరి మధ్య గ్యాప్ రావచ్చు, దూరం అయి ఉండొచ్చు కొన్ని అపార్థాల వల్ల. సడన్గా మీ పర్సన్ గురించి కానీ మీ గురించి కానీ సడన్గా ఏవో విషయాలు బయటపడి వాటి గురించి కూడా గొడవ పడి ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ అవ్వచ్చు. కొంతమందికి డైవర్స్ కేసు పో పోలీస్ కేసులు దాకా కూడా వెళ్ళి ఉండొచ్చు అండి. అంటే మ్యారీడ్ వాళ్ళలో కొంతమందికి డైవర్స్ కేసు, అక్కడ మ్యారేజ్ పోలీస్ కేసులు, కోర్టు కేసులు అంత గొడవలు కూడా జరిగి ఉండొచ్చు కొంతమందికి అయితే. సో కొంతమందికి నార్మల్గా పెద్ద గొడవలు, చిన్న గొడవలు, అలాగే మిస్అండర్స్టాండింగ్ లాంటివి కూడా ఉన్నాయి. కొంతమందికి మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. సో మీ పర్సన్ కొంతమంది మీ పర్సన్ ఏంటంటే కొంతమందికి వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మాట్లాడుతున్నది మీకు నచ్చకపోవచ్చు. కొంతమంది మీ పర్సన్ కొంతమందిలో మీ పర్సన్కి ఇలాంటి బిహేవియర్ కూడా ఉండుండొచ్చు. అంటే ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, మిమ్మల్ని డామినేట్ చేయడం, మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం, వాళ్ళకి కోపం వచ్చినప్పుడు వాళ్ళకి భయం కలిగినప్పుడు కొంచెం దూరంగా అవాయిడ్ చేయడం, ఇలాంటివి. ఈగో నాదే కరెక్ట్ అనుకునే బిహేవియరు, కొంచెం వేరే అమ్మాయిలకి అట్రాక్ట్ అవ్వడం, వేరే వాళ్ళతో అట్రాక్ట్ అవ్వడం, ఇలాంటివి అనమాట. కొంచెం ఇలాంటివి బిహేవియర్ కూడా ఉండుండొచ్చు వాళ్ళకి. వాళ్ళకి ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు చూస్ చేసుకుంది మాత్రం మిమ్మల్ని. ఆప్షన్స్ ఉన్నాయి కానీ మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారు. అంటే మేబీ ఆప్షన్స్ ఉన్నా వీళ్ళు ఎందుకు వీళ్ళకి ఒకవేళ ఆప్షన్స్ ఉన్నా సో స్టెప్ అయితే మీ మీ వైపే వేశారండి. అంటే రియల్ బాండింగ్ కానీ కరెక్ట్గా మీ అంటే అవన్నీ సైడ్ అట్రాక్షన్స్. ఒకవేళ అట్రాక్షన్స్ ఉన్నా అవి వాళ్ళ బలహీనత. ఒకవేళ అలాంటివి ఏదైనా మాట్లాడుతూ చేస్తున్నా కానీ కొంతమందికి అది. సో ఓవరాల్గా మీ పర్సన్ మాత్రం మీ మీ సైడ్ ఎక్కువగా ఉన్నారు. మిమ్మల్ని తన లవర్గా, తన పార్ట్నర్గా ఎక్కువగా మీ వైపే ఉంది వాళ్ళకి. సో మీ పర్సన్కి కంట్రోల్ చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. కోల్డ్ బిహేవియర్ ఉంటుంది. ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుండరు, ఒక్కోసారి కోల్డ్గా బిహేవ్ చేస్తారు, కంట్రోల్ చేయాలనుకుంటారు. మీ పర్సన్ మేల్ అయితే, మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్, స్మోకింగ్ అలవాట్లు, గొడవలాడే తత్వం, కొట్టే తత్వం లాంటివి కూడా ఉండొచ్చు.
మీ పర్సన్ ఫీమేల్ అయితే కంట్రోల్ చేసే తత్వం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. ఒక్కోసారి సరిగా మాట్లాడరు, ఒక్కోసారి మాట్లాడతారు. ఇలాంటివి కూడా ఉండొచ్చు. ఇక్కడ మనీ పరంగా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చండి. సో మీ పర్సన్కి మీరు ఎందుకు కావాలి అంటే ఎంతమంది ఉన్నా మీ పర్సన్కి మీ వాల్యూ అనేది మీ మీలాంటి వాళ్ళు దొరకరు. ఈ ప్రపంచం మొత్తం తిరిగినా కూడా మీలాంటి వాళ్ళని దక్కించుకోలేను, మీలాంటి వాళ్ళు దొరకరు అనేది మాత్రం వాళ్ళకి ఎక్కువగా తెలుసు. వాళ్ళు ఎక్కువగా స్టాండ్ తీసుకుంది, వాళ్ళు ఎక్కువగా నిలబడేది, వాళ్ళ మనసులో ఎక్కువ స్థానం సంపాదించింది మీరే. సో ఏదేమైనా ఈ పర్సన్కి ఏంటంటే మీరు మీతో లైఫ్ మీతో లైఫ్ స్టేబుల్గా మీతోనే వెళ్ళిపోవాలి, మీతో లైఫ్ ఉంటే స్టేబుల్గా సపోర్టింగ్గా ఉంటారు. ఇక్కడ మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది మీరే చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది వాళ్ళు చేసి ఉండొచ్చు, మీరు చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎమోషనల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి కానీ ఆ కనెక్షన్ దాకా, ఫిజికల్ కనెక్షన్ దాకా వెళ్ళుండకపోవచ్చు, బట్ ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ చాలా మందికి కనెక్షన్లో ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది. సో మీరు అటు మనసు అటు ఒకవైపు మీ పర్సన్కి మీరు లాంగ్ టర్మ్ కావాలనిపిస్తుంది, ఇంకోవైపు ఎమోషనల్గా కూడా దగ్గర అయ్యారు. సో మీ పర్సన్కి మీరు ఎలాంటి వాళ్ళ మనసులో మీరు ఎలా చేరారు అంటే వాళ్ళ మనసులో మీ స్థానము ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయ్యారు, వాళ్ళ మనసులో మీకు మంచి స్థానమే ఇచ్చారు ఇక్కడ. అలాగే వాళ్ళ మనసులో ప్రేమ ఉంది మీ మీద, అలాగే మీతో లాంగ్ టర్మ్ ఉండిపోవాలని కూడా వాళ్ళు డిసైడ్ అయ్యారు. అంటే మీలాంటి ఒక వ్యక్తిని ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని తన పార్ట్నర్, కరెక్ట్ పార్ట్నర్ అనుకుంటున్నారు, మీకే కట్టుబడి ఉన్నారు. అలాగే లాంగ్ టర్మ్ కూడా మీతోనే ఉండాలి. అంటే వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళ ఒక ఫిక్స్డ్ క్యారెక్టర్ అనమాట. సో ఎవరు వచ్చినా మీ స్థానం అనేది పోదు. అవన్నీ ఫ్లట్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ పర్సన్కి ఏంటంటే అవన్నీ కూడా మీ ముందు మాత్రం దిగుదుడిపే, అవి మీతో సమానం కాదు. సో ఈ పర్సన్ ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో స్టేబుల్గా నిరంతరం వాళ్ళ మనసుల్లో మెదిలాడే రూపం మీరు. మనసులో ఎమోషనల్గా కానీ సపోర్టింగ్గా కానీ మీరిచ్చే అంత ఎమోషనల్ సపోర్ట్, మీరిచ్చే అంత ఫైనాన్షియల్ సపోర్ట్, లేదా మీరిచ్చే అంత ఫిజికల్ సపోర్ట్ కానీ ఏదైనా మీరిచ్చే సపోర్ట్ ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. లోతైన ప్రేమ ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్నది వెండైపోయి త్వరలో మీకు కాంటాక్ట్ రావాలని కానీ త్వరలో మీకు చేరువ అవ్వాలి కానీ అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. చాలా స్లోగా ఉన్నాయి స్టెప్స్ అన్ని, వెయిటింగ్లోనే ఉన్నాయి, స్లోగా ఉన్నాయి, కానీ ఆలోచన మాత్రం స్పీడ్గా ఉంది. సో చెయ్యాలి అని యాక్షన్లో కూడా వాళ్ళకి ఏంటంటే మీ దగ్గరికి రావాలని ఉంది, ఓవర్ థింక్ చేస్తున్నారు. వీళ్ళు స్టెప్ తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, స్టెప్ తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, మిస్ అవుతున్నారు. ఓవర్ థింక్ వల్ల కొంచెం ఆలస్యం అవ్వచ్చండి, వీళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. సో ఒకవేళ మీ పర్సన్ ఈగోతో, యాటిట్యూడ్తో, భయం వల్ల మీ దగ్గరికి రాకుండా ఆగిపోతే కనుక, కంట్రోలింగ్ వల్ల ఆగిపోతే మళ్ళీ ఈ పర్సన్ కొంచెం చేంజెస్ వస్తున్నాయి. అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళ పట్టుదల, వాళ్ళ ఈగో, వాళ్ళ యాటిట్యూడ్ ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాయి, వాళ్ళ పొగరు ఇవన్నీ కూడా తగ్గుతున్నాయి అనమాట. సో ఒక ఏంటంటే నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు నాకు వద్దు అని చెప్పినప్పుడు ఉండే యాటిట్యూడ్ రోజులు గడిచే కొద్ది యాటిట్యూడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ అనేది వస్తుంది. అంటే మీ పర్సన్లో పాజిటివ్గా మార్పులు వస్తున్నాయి. అంటే మీ వైపు మీ పర్సన్ కదిలి రావటానికి మీ పర్సన్లో మార్పులు వస్తున్నాయి, చేంజెస్ వస్తున్నాయి. అంటే మీ పర్సన్ పాజిటివ్గా మారుతున్నారు, రోజు రోజుకి మీ పర్సన్లో మార్పు వస్తుంది.
సో మిమ్మల్ని కూడా వీళ్ళు స్పై చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. అబ్జర్వ్ చేస్తున్నారు, మాట్లాడాలనిపిస్తుందా అనిపిస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ ఏంటి అంటే టోటల్గా మీలాంటి ఒక పర్సన్ ఎమోషనల్ సపోర్టింగ్ వాళ్ళకి మీరు కొంచెం ఎక్కువగానే హైగానే అనిపిస్తారండి. వాళ్ళకంటే కూడా మీరు చాలా బెటర్గా కనిపిస్తారు వాళ్ళకి. సో వాళ్ళకి క్లారిటీ అయితే వచ్చింది, బట్ ఎలా బ్యాలెన్స్ చేయాలని అనుకుంటున్నారు. బట్ కంట్రోలింగ్లో ఉన్నారు. మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ ఎఫర్ట్స్ పెడతారండి మీ విషయంలో వీళ్ళు. కొంచెం గ్యాప్ తీసుకొని, అదే ఇప్పుడు బ్రేక్ లాంటిది అనమాట. కొంచెం బ్రేక్ తీసుకుంటారు కదా, చిన్న బ్రేక్ చిటికలో వచ్చేస్తా అంటారు కదా, అలా ప్రోగ్రామ్స్లో అలా అనమాట. అంటే చిన్న బ్రేక్ తీసుకుంటారు, చిటికలో రాలేకపోయినా అట్లీస్ట్ వీక్స్లోనో డేస్లోనో మంత్స్లోనో వచ్చేస్తారనమాట. మీ పర్సన్ చిటికలో రావాలంటే మీ పర్సన్ ఈగోలు, యాటిట్యూడ్లు ఇవన్నీ పోవాలి కదా. సో చిన్న చిన్నగా డే బై డే వాళ్ళలో చేంజెస్ వస్తాయి. యూనివర్స్ మీ వైపు పుష్ చేస్తూ ఉంటారు వాళ్ళని, మీ వైపు నెట్టుతూ ఉంటారు యూనివర్స్. యూనివర్స్కి మీరు నిజంగా రియల్లీ thanks చెప్పుకోవాలి, గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. ఎందుకంటే మీ గురించి యూనివర్స్ మీ పర్సన్ మైండ్లోకి మిమ్మల్ని పంపిస్తూ ఉంటారు, మీరు చేసినవన్నీ గుర్తు చేస్తూ ఉంటారు, మీ పర్సన్ మైండ్ని మీ వైపు టర్న్ చేస్తూ ఉంటారు. సో మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా గ్రాటిట్యూడ్ అని పెట్టుకోండి. అలాగే మీ పర్సన్ చిన్న బ్రేక్ తీసుకుంటారు, కానీ మళ్ళీ వీళ్ళు మీకోసం మళ్ళీ ఎఫర్ట్స్ పెడతారు, మళ్ళీ మీతో హ్యాపీగా లైన్ క్లియర్ చేస్తారనమాట. అంటే వాళ్ళే వస్తారు, ఎఫర్ట్స్ పెడతారు, మళ్ళీ మీతో రియల్ రిలేషన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని ఇప్పుడు ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు దూరంగా ఉంటే. సో తర్వాత కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టి మళ్ళీ ఎప్పటిలాగా మీతో హ్యాపీగా ఉంటూ మళ్ళీ ఈ రిలేషన్ ఇంతకు ముందులాగా కంటిన్యూ చేసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఇన్ని రోజులు అంటే మీతో మాట్లాడకుండా కొన్ని డేస్ ఉండగలరేమో కానీ మిమ్మల్ని కంప్లీట్గా వదులుకోలేరు. ఎందుకంటే వాళ్ళ బలహీనత మీరు. సో కంప్లీట్గా వదులుకునే అంతగా వాళ్ళు మరి అంతగా స్ట్రాంగ్ అయిపోలేదు. మిమ్మల్ని వదులుకోలేకపోవడం బలహీనత ఉంది. వాళ్ళు ఎంతవరకు స్టాండర్డ్గా ఉండగలరంటే ఏదో కొన్ని డేస్, కొన్ని వీక్స్, లేకపోతే కొన్ని మంత్స్ అలా దూరంగా ఉండగలుగుతారు. కానీ కంప్లీట్గా మిమ్మల్ని వదిలేయాలంటే వాళ్ళకు ఒక భయం వేస్తుంది. ఒక ఈగోనో, ఒక యాటిట్యూడో, లేకపోతే కంట్రోలింగ్ వల్ల, భయం వల్ల, పరిస్థితులు బాగోలేదని ఏదో కొన్నాళ్ళు అయితే ఆగుతారు. కానీ పర్మనెంట్గా మిమ్మల్ని వదులుకోవాలనేది వాళ్ళ మైండ్లో ఉండదు. తర్వాతైనా పోదామనే ధైర్యంతోనే ఉంటారు. కంప్లీట్గా వదులుకోవాలని ఉండదు. అలాగే కంప్లీట్గా వదులుకోలేరు వదులుకోలేరు కూడా. ఎందుకంటే ఎంత ఉండాలన్నా ఏదో ఒక టైంలో మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మళ్ళీ అర్జీ వస్తుంది మీ దగ్గరికి రావాలని మనసులో అనిపిస్తుంది. మీకు మెసేజ్ చేయాలో కాల్ చేయాలో, మళ్ళీ మీరు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ మనసు మారిపోతుంది, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సో ఈ పర్సన్కి బలహీనత ఉందండి, మిమ్మల్ని వదులుకోలేనంత బలహీనత ఉంది. కాకపోతే ఈ పర్సన్లో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కదా, కంట్రోలింగ్ చేసుకోవడం, ఈగోలు, యాటిట్యూడ్ ఉండడం వల్ల అలా కొంచెం మక్కుపట్టు పట్టి కొంచెం దూరంగా ఉంటారు. కానీ అలాగే ఎప్పటికీ ఉండిపోతారని కాదు, ఇది ఒక కర్మబంధం లాంటిది. సో ఈ పర్సన్కి మీకు ఇంకా మిగిలే ఉన్నాయన్నమాట రోజులు. అంటే రోజులు అంటే మీరు కలిసి ఉండే క్షణాలు ఇంకా రాసి ఉన్నాయి మీకు. సో ఈ పర్సన్తో బంధం అనేది ఇంకా మీకు ఉంది, మీది మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చాలా ఎఫెక్షనేట్గా మళ్ళీ దగ్గర అవుతారు. సో మీరు మీ పర్సన్ గొడవలు పడి దూరం అయితే కనుక మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, అండ్ లవర్స్ అయినా కానీ మళ్ళీ అఫెక్షనేట్గా దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చండి. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఎస్, దూరంగా అయితే ఉన్నారండి, బంధాన్ని మాత్రం వదులుకోలేకపోతున్నారు. ఎప్పుడెప్పుడా కాంటాక్ట్ వస్తుందా, ఎప్పుడెప్పుడు వాళ్ళ నుంచి కాంటాక్ట్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారండి. దూరంగా ఉన్నారు కానీ వదులుకోలేకపోతున్నారు. ఇప్పుడు డౌట్లు ఉన్నాయి, మళ్ళీ కలుస్తామా లేదన్న భయం ఉంది, బాధ ఉంది, ఆలోచనలు ఉన్నాయి, లోపల ప్రేమ ఉంది, ఎప్పుడు కలుస్తామా అని ఉంది, బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, వదులుకోలేనంత బాండింగ్ ఉందండి. మీ పర్సన్ని మీరు వదులుకోలేరు, ఎప్పటికైనా కలుస్తామని నమ్మకంతో ఉన్నారు. వాళ్ళకి చెప్పుకోకపోయినా కొన్ని కొన్ని ఫీలింగ్స్ మీరు మనసులో పెట్టుకొని వాళ్ళతో ఎప్పుడెప్పుడు ఆనందంగా గడుపుతామా, మళ్ళీ ఎప్పుడెప్పుడు మాట్లాడతామా, మళ్ళీ ఎప్పుడెప్పుడు కలుస్తామా అన్న ఇదిలోనే ఉన్నాయి అన్నమాట. సో మీరు ఇప్పుడు దూరంగా ఉండొచ్చు కానీ మీ పర్సన్ని వదులుకోవడానికి మాత్రం మీరు రెడీగా అయితే లేరు. డెఫినెట్లీ వదులుకో మాట్లాడుకోకుండా పంతంగా మీరు దూరంగా ఉండొచ్చండి, కానీ ఈ పర్సన్ని వదులుకునే అంతగా అయితే మీరు మారలేదు. సో ఏదో పంతంగా మీ పర్సన్తో కొంచెం దూరంగా ఉండొచ్చు, మీరైనా అవాయిడ్ చేయండి, లేదా వాళ్ళు అవాయిడ్ చేసినా మీరైనా సైలెంట్గా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ని పర్మనెంట్గా కానీ వదులుకో వదులుకోవాలనుకోవట్లేదు. ఇంకా ఈ బంధంతో, ఇంకా ఈ పర్సన్తో బంధం ఏదో ముడిపడింది. అది మీకేంటంటే ఈ పర్సన్ ఇంకా కంప్లీట్గా వదులుకోవాలనిపించట్లేదు. ఇంకా ఈ పర్సన్కి ఛాన్స్ ఇవ్వాలి, ఇంకా ఈ పర్సన్తో కలిసి ఉండాలి, ఈ పర్సన్ మళ్ళీ నాకు ఛాన్స్ ఇవ్వాలి, లేదా ఈ పర్సన్కి నేను మళ్ళీ ఛాన్స్ ఇవ్వాలి, ఇలా అన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ని వదులుకోవడం ఇష్టం లేదు. ఇంకా హోప్, ఇంకా ఆలోచన, ఇంకా మేము హ్యాపీగా గడుపుతామేమోననే కోరికలు మీకు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ పర్సన్ని మీరు వదులుకోవడానికి రెడీగా లేరు. లవర్స్ కార్డ్ ఇద్దరిలో కూడా వచ్చింది కాబట్టి మీరు ఎంతైతే మీ పర్సన్ని ప్రేమగా ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఓకే, డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, reunion ఉంటుందండి. సడన్గా మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, లేదా మీ పర్సనే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్, న్యూ బిగినింగ్ జరుగుతుంది. మళ్ళీ మీ రిలేషన్ రొమాన్స్తో, న్యూ బిగినింగ్తో, మళ్ళీ ప్రేమతో మొదలవుతుంది. హై ప్రిస్టేజ్కి క్లారిఫై. సో మీరు లోతైన ప్రేమ ఉంది, చాలా సీరియస్ అయిన ప్రేమ ఉందండి. కొంతమందిది వైఫ్ అండ్ హస్బెండ్, మీ భార్యాభర్తలు మళ్ళీ ఒకటవుతారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో అయినా కానీ మీది మీది ఒక సిన్సియర్ అంటే ఒక సీరియస్ కానీ రిలేషన్లోకి ఒకరికొకరితో ఉండాలనుకున్నారు. లవర్స్ అయినా అంతే, కమిట్మెంట్తో ముందుకు వెళ్ళాలనుకున్నారు. కానీ కమిట్మెంట్ విషయంలోనే తేడాలు వస్తున్నాయి. ఎందుకంటే కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్కి కొద్దిగా పేరెంట్స్, క్యాస్ట్, పెద్దవాళ్ళు ఇవన్నీ కూడా అడ్డొస్తున్నాయి. ఓకేనా? సో ఇంట్లో ఎవరికైతే తెలిసి గొడవలు జరిగాయో, దూరంగా ఉంటున్నారో, ఇవి కూడా కొంచెం ఇబ్బందులే. వాళ్ళ వల్ల మీ పర్సన్ కొంచెం మాట్లాడకుండా ఉండడం, మీకు ఇబ్బందులు ఉండుండొచ్చు. బట్ ఇవన్నీ ఏంటంటే ఎన్నున్నా కానీ, ఎవరు అడ్డున్నా కానీ మీకు మీ పర్సన్కి మధ్య ఏంటి అంటే లోతైన ప్రేమ ఉంది. చాలా సీరియస్గా ఫీల్ అవుతున్నారు ఒకరినొకరు.
ఇక్కడ మధ్యలో పెద్దవాళ్ళతో కానీ మూడో వ్యక్తులతో కానీ హెల్ప్ తీసుకున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు కొంతమంది. ఎస్, చిన్న చిన్న డౌట్లు ఉంటాయండి, ఆగిపోతారు, మళ్ళీ మిస్ అవుతారు. ఫైనల్లీ ఇక్కడ మీకు ఫైనాన్షియల్ హెల్ప్, ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ పరంగా ఉన్నాయి, లవ్ పరంగా ఉన్నాయి. సో కెరీర్ పరంగా కూడా సక్సెస్ ఉంటుంది, మీకు డౌట్లు ఏం అవసరం లేదండి. ఇద్దరికి ప్రేమ ఉంది, ఇద్దరు మిస్ అవుతున్నారు ఇప్పుడు. సో ఈగోలు వద్దు, యాటిట్యూడ్ వద్దు, మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఓవర్ థింక్ అసలే వద్దు. సో మీరు ఏదైతే హ్యాపీనెస్ కావాలని ఎదురు చూస్తున్నారో, సో చెప్పాను కదా మీది కర్మబంధం లాంటిది, మళ్ళీ మీ పర్సన్ ఎమోషనల్గా ప్రేమతో వస్తారు, మళ్ళీ మీకు మీ పర్సన్ ద్వారా హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. సో త్రిబుల్ ఫోర్ అనేది స్టా స్టేబుల్గా ఉంటారు. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటుందండి. అంటే మీ రిలేషన్ కూడా స్టేబుల్గా కదలకుండా ఉంటుంది అని చెప్పడానికి త్రిబుల్ ఫోర్, పేషెన్స్గా ఉండమంటానికి త్రిబుల్ టూ, ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తాయి, ఇవన్నీ కూడా శుభ సంకేతాలే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you, thank you very much. So subscribe subscribe కనుక చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.